నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన దగ్గర ఫోన్ లేదని చెప్పడం, అసలు నెంబరే లేదని చెప్పడం, ఫోన్ లేకుండా నెంబర్ ఎలా ఉంటుంది, ఫోన్ లేదు నెంబర్ లేదు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో మరి ముఖ్యంగా చూసుకుంటే తన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందని చెప్పి ఈ మధ్య మనకైతే వార్తలు వచ్చాయి. స్మార్ట్ ఫోన్లో సంబంధించి లిక్కర్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా అందులో ఉన్నాయని చెప్పి కూడా మనకు వార్తలు వస్తున్నాయి. సో ఇది ఎంతవరకు వాస్తవం తెలుసుకోబోయింది స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల మేడం గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ కూడా లేదని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మధ్య ఈ మధ్య వార్త చూసుకుంటే అంటే తన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ఆ ఆ ఫోన్లో సంబంధించి డీటెయిల్స్ మొత్తం లిక్కర్ స్కామ్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని మనకి వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం మేడం?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, మరి అతను గతంలో ఒకసారి అసలు నాకు ఫోనే లేదు, పియ్యేలు ఉంటారు గియ్యేలు ఉంటారు వాళ్ళ గురించి వాళ్ళే చూసుకుంటారంటాం. అదేవిధంగా ఇంకో సందర్భంలో ఎవరైనా బాధితులు ఉంటే ఆంధ్రప్రదేశంలో మరి మన ఆఫీసులో నా ఫోన్ ఉంది నాకు చేయొచ్చు అని చెప్పేసి ఇంకో సందర్భంలో చెప్పటం, మరి ఈ విధంగా రెండు విధాలుగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి. మరి ఇట్లాంటి వాళ్ళ గురించి వింటూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఎర్రగడ్డ పిచ్చోళ్ళ గురించి విన్నాము, అదేవిధంగా వైజాగ్ చిన్నవాల్తేరు పిచ్చోళ్ళ గురించి విన్నాము, అదేవిధంగా వాడుక భాషలో మాట్లాడుతూ ఉంటారు, అరే వీడు బందరు పిచ్చోడు రా అని, అలాగా బందరు పిచ్చోళ్ళ గురించి విన్నాము. కానీ కొత్తగా జనం మాట్లాడుకుంటున్న లండన్ పిచ్చోడు, మరి లండన్ పిచ్చోడు ఎలా మాట్లాడతాడు, ఎలా ఉండిద్దనంటే కొత్త పిచ్చోడు ఏదైతే కొత్త పిచ్చిగాడు పొద్దెరగడు లేకపోతే కొత్త పిచ్చోడు పొద్దెరగడు అన్నట్లుగా ఈ కొత్త పిచ్చోడు చేతిలో ఆంధ్ర రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఏ విధంగా అంటే పిచ్చోడు చేతిలో రాయుంటే ఎంత భయపడతామో అదేవిధంగా రాష్ట్రం మరి అధికారం ఉంటే ఏం జరిగింది, ఆంధ్ర అంతా వణికిపోయింది, సర్వనాశనం అయిపోయింది. మరి అలాంటి వ్యక్తి ఈ లండన్ పిచ్చోడు మరి ఏం చెయ్యాలి ఏంటి అంటే ఈ రోజున స్వయంగా మరి అతనే ఒక ఐఫోన్ కొన్నాడు. ఆ గాడ్జెట్లో అంటే కొత్త కొత్త ఫీచర్స్ అప్డేట్స్, అంటే కాల్ మాట్లాడినా కూడా కాల్ రికార్డ్ అవ్వదు. అదేవిధంగా డిలీట్ చేసిన తర్వాత ఆ కాల్ ఏదైతే ఉందో అది డిలీట్ చేస్తే ఇంకా దాని గురించి ఎటువంటి ఫీడ్బ్యాక్ ఎక్కడా కూడా సమాచారం ఉండదు. ఈ విధంగా కేవలం ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు, అన్ని శాటిలైట్ ఛానల్స్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఆల్ ఇండియా లెవెల్లో అన్ని చోట్ల కూడా హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం. అసలు ఈ కుంభకోణాన్ని ఏ కోణంలో విచారించాలో కూడా తెలియక అర్థం కాకుండా తలలు పట్టుకుంటున్నారు అధికారులు అని చెప్పి వినిపిస్తున్నమాట. అంటే నిజంగా ఏం జరిగింది, ఏం జరగబోతుంది, అసలు ఎవరు అరెస్ట్ అయ్యారు, అసలు అరెస్ట్ అయిన వాళ్ళు నిజంగానే దాంట్లో ఉన్నారా, మరి వీళ్ళు బాధితులా బాధింపబడ్డవాళ్ళ, మరి అదేవిధంగా వీళ్ళు ఎవరినన్నా బాధించిన వాళ్ళ, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ ఎవరు మొత్తానికి మోసపోయింది ఆంధ్ర రాష్ట్రం, అది అందరికీ తెలిసిన విషయం. కానీ లిక్కర్ స్కామ్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి యొక్క జే బ్యాచ్, జే బ్రాండ్స్ తయారు చేసి ఏ విధంగా అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచేశారు విధంగా చూసుకుంటే ఏదైతే మనం చూసాం ఎస్పీవై ఆగ్రోస్ సజ్జల శ్రీధర్ రెడ్డి, మరి పాపం అతను బోరుమన్నాడంట అధికారుల దగ్గర, ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా, బాబోయ్ అసలు మాకు డిస్టిలరీస్ కంపెనీలు ఉన్నాయి, మరి నన్ను పిలిపించారు, పిలిపించి నీకు మేము ఒక అరవై కోట్లు ఎంతో ఎవరైతే సజ్జల vijay sai reddy అల్లుడి దగ్గర నీకు డబ్బులు ఇప్పిస్తాము ఇంట్రెస్ట్కి, మరి అదేవిధంగా ఆ డబ్బులు ఇప్పించినందుకు దాంట్లో పదమూడు కోట్లు కొట్టేశాడంటే మిథున్ రెడ్డి.
అవును, శ్రీధర్ రెడ్డి.
అసలు అతనికి అర్థం కాలేదంట కొన్నాళ్ళు, అంటే అసలు ఏం జరుగుతుంది, డబ్బులు నలభై ఐదు కోట్లేమో అరవై ఐదు కోట్లు ఇప్పించారు, ఇప్పించిన తర్వాత దాంట్లో నుంచి ఈయన పదమూడు కోట్లు కొట్టేశాడు, మరి తర్వాత అతనికి ఏముంటుంది పదమూడు కోట్లు కొట్టేశాక?
అవును
మరి కేవలం అసలు వీళ్ళు అడిగారంట, మీరు ఏదైతే అక్కడ డిస్టిలరీస్లో ఎలా తయారు చేస్తారు, దానికి కావలసినవి ఏ ఏ పరిణామాల్లో పరిమాణంలో వాడతారు, ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు చెప్పారంట, అలా కాదు ఇలా వాడితే ఈ విధంగా మద్యం తయారు చేస్తే తక్కువ ఖర్చుతో మద్యం తయారు చేయటం అంటే ఏదైతే చీప్ లిక్కర్ తయారు చేసేసి ప్రజలకు అమ్మేయటం అంటే వాళ్ళలో కొంతమంది మరి అట్లాంటి చీప్ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు చెడిపోతాయి, మరి అలా చేయకూడదు కదా అని మాట్లాడితే, నువ్వు తాగాలనుకుంటే ఆంధ్రాలో మద్యం తాకు రెండు వేల పంతొమ్మిది నుంచి బయట నుంచి మంచి బ్రాండ్లు తెప్పించుకొని తాగు, అంతేగాని దీని గురించి మాట్లాడుకో అని చెప్పారంట.
అవును
మరి ఈ విధంగా వీళ్ళు మాట్లాడుకొని ఎంత పగడ్బందీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాల్ని సర్వనాశనం చేశారు. ఎంత దారుణం! మీరు డబ్బులు కొట్టేయటమే కాదు దొంగల్లాగా వాళ్ళ జీవితాలతోటి, మరి ఆడపిల్లల తాళిబొట్లతోటి మీరు ఈ విధంగా చెలగాటలాడితే వాళ్ళ కన్నీరు వదిలిపెడుతుందా? ఖచ్చితంగా వీళ్ళని పట్టి కుడుపుతుంది. ఇది మాత్రం అందరికీ తెలిసిన విషయం.
మేడం, ఈరోజు dhanunjay reddy, krishna mohan reddy విచారణ జరుపుతుంటే ఏది ఒక్కదానికి కూడా వాళ్ళు సమాధానం చెప్పలేదు.
ఆడపిల్లలు ఎవరు చెప్పరు వాళ్ళు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మాజీ ఐపీఎస్లు, ఐఏఎస్లు, డీజీపీ రేంజ్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మగ్గుతున్నారు.
అవును.
అట్లాంటి వ్యక్తులు ఏం చేశారంటే కొన్ని సలహాలు, సూచనలు, అంటే దొంగతనం చేసి ఎలా తప్పించుకోవాలి, దోచుకొని ఎలా తప్పించుకోవాలి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన తర్వాత ఎలా తప్పించుకోవాలి, అంటే ఎన్ని విధాలైన దారులు ఉన్నాయి, దొడ్డిదారులు అనేది వీళ్ళకి బాగా నూరిపోశారు, వీళ్ళని రకరకాలుగా తీర్చిదిద్దారు. అంటే ఎన్ని విధాలుగా అయినా సరే మీకు తప్పించుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో, తప్పుడు పనులు చేసి తప్పుడు మార్గంలో మనం సంపాదించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో మనం దొరికిన తర్వాత మనం దొంగలం అని చెప్పి కూడా తెలిసిన తర్వాత ఎలా మనం తప్పించుకోవాలంటే ఇట్లాంటి తప్పుడు మార్గాలు అన్నీ ఉన్నాయని చెప్పేసి కొంతమంది పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉన్న ఈ వ్యక్తులు ఇట్లాంటి వాళ్ళు చెప్పి వీళ్ళని ఈ విధంగా చేశారు, నోరు మెదపకుండా. అంటే ఎక్కడా కూడా విచారణలో వీళ్ళు ఎక్కడా కూడా దేనికి కూడా సహకరించటం లేదు.
లేదు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాము.
మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గురించి ఇక్కడ చెప్పుకోవాలంటే అసలు స్టార్టింగ్లో అతను ఏదైతే కాదంబరి జత్వాని కేసులు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళు అడిగింది ఏంటంటే, ఫస్ట్ మీరెందుకు ముందస్తు బెయిల్కి వెళ్ళలేదు అంటే విశాల్ గున్ని వీళ్ళు వెళ్ళారు, కాంతి రాణా టాటా వీళ్ళు, మరి మీరెందుకు వెళ్ళలేదని అంటే నన్ను ఎవరు అరెస్ట్ చేస్తారు, అంత ధైర్యం ఎవరికైనా ఉందా? ఒకవేళ నన్ను అరెస్ట్ చేసినా అసలు కనీసం నన్ను కస్టడీకి కానీ లేకపోతే రిమాండ్కి కానీ చేసే ధైర్యం ఎవరికైనా ఉందా? అందుకనే నేను ముందస్తు బెయిల్కి వెళ్ళలేదని చూడటం. కానీ రెండు రోజుల క్రితం అతను కో కోర్టుని ఏమని విన్నవించుకుంటున్నాడంటే, అస్సలు ఎన్ని నిబంధనలు పెట్టినా నేను ఒప్పుకుంటాను, దయచేసి నాకు బెయిల్ ఇప్పించండి, విచారణకు నేను మీకు సహకరిస్తాను అంటే ఒప్పుకున్నట్లే ఇన్ని రోజుల నుంచి నేను విచారణకు సహకరించలేదని ఈ విధంగా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఈ రోజున రిమాండ్ కేసి నాలుగైదు సెక్షన్లో కేసులు పెట్టేసి ఫోర్ ట్వంటీ కూడా పెట్టేసి ఇంత నీచమైన ఇప్పుడు ఏపీపీఎస్సి విద్యార్థుల జీవితాలని అంధకారంలోకి నెట్టేశారు. లిటరల్లీ అంధకారమే. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి చదువుకుంటారు, కారు ఇంట్లో డ్రైవర్ భార్యల చేత పేపర్లు రుద్దిస్తారా? అసలు ఎంత ఘోరం అది. కనీసం ఆన్సర్ షీట్ ఓపెన్ చేయకుండా ఏదో మేము కొన్ని ఏదైతే డిజిట్స్ వేసిస్తామో వాటి ప్రకారం మీరు వేసేయండి అని చెప్తే వాళ్ళు వేసేయటం. దాదాపుగా దానికి ఖర్చు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలు. గుంటూరులో హాయ్లాండ్లో ఎంత అమౌంట్ పే చేసి అక్కడ దాంట్లో వీళ్ళందరినీ దింపి ఎవరికి చెప్పకుండా ఉండటానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అడ్డగోలుగా రాష్ట్రాన్ని ఈ విధంగా అంటే ఎన్ని విధాలుగా వీళ్ళు అప్పుడు ఆ ప్లేసుల్లో ఎవరికి ఉద్యోగాలు ఇచ్చేయాలి ఆ గ్రూప్ వన్కి అంటే వీళ్ళింట్లో పనిచేసేవాళ్ళు, తోటమాళ్ళు, ఇంకొకరు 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 వాళ్ళందరికి కూడా చదువు రాని సంజరాని వాళ్ళకేమో ఉద్యోగాలు, చదువుకున్న వాళ్ళకేమో ఈ విధంగా మీరు పరీక్షల్లో ఫెయిల్ చేయించేసి పరీక్ష అంటే వాళ్ళు రాసిన ఆన్సర్ షీటు ఏదంటే బబ్లింగ్ ఉంటుంది, దాంట్లో కూడా వీళ్ళు చాలా దాంట్లో కుట్రలు కుతంత్రాలు చేసేసారు. ఒక్కటి కాదు రెండు కాదు వీళ్ళు చేసిన తప్పులు. ఒకవైపు విద్యార్థులు, వాళ్ళు రేపటి పౌరులు, రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి వాళ్ళు ఎంత సహాయ సహకారాలు ఉన్నాయి, వాళ్ళు ఉద్యోగాలు చేసి వాళ్ళు ట్యాక్సులు కడితేనే రాష్ట్రం నడిచిద్ది. మరి వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలను వీళ్ళు కాల రాశారు. వాళ్ళు ఎగ్జామ్ రాస్తే ఆ పేపర్ని ఈ విధంగా వీళ్ళు రుద్దించి వాళ్ళ జీవితాలను వీళ్ళు కాల రాశారు. ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఈ పాపమంతా కూడా వీళ్ళందరినీ వెంటాడుతుంది. ఈ రోజున పదే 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 ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుకూలమైన ఛానల్ సాక్షి కానీ, సాక్షి పేపర్ కానీ, మీడియా కానీ వీళ్ళందరూ ఏదైతే అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు కానీ, రోజారెడ్డి లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ మాట్లాడుతుంటే ఏమ్మా ఎందుకు గగ్గోలు పెడుతున్నారు, ఎందుకు అరుస్తున్నారు, మీరు చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తున్నారు వాళ్ళు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని విధాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ పాపం వీళ్ళని వెంటాడుతుంది.
ఈ విధంగా జే బ్రాండ్స్ చేసి జే బ్రాండ్స్ తయారు చేసిన వీళ్ళు ఈ జే బ్యాచ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా జైలుకి వెళ్ళటం మాత్రం ఖాయం.
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నా నెంబర్ నాకే తెలియదు అసలు, నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు. ఎవరైనా ఏదైనా ఉంటే ఏదైనా ఆఫీస్లో ఉంటే ఆఫీస్ వాళ్ళు కనెక్ట్ చేస్తారు, ఇంట్లో ఉంటే ఇంట్లో వాళ్ళు కనెక్ట్ చేస్తారు. ఏదైనా
మీ ఇంట్లో వాళ్ళకి అవసరం అయితే ఎవరికి ఫోన్ చేయాలి?
నేనైతే నాకెట్టా పియ్యలు గీయలు అందరూ నా పక్కనే ఉంటారు, ఇంతమంది ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఐఫోన్ కాదు, ఇంకే రకాలుగైనా వాడిన ఏ ఇన్ఫర్మేషన్లో లాయర్లతో మాట్లాడటం, లేకపోతే వీళ్ళని ముందస్తుగా ఎవరిని నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంకెవరు అరెస్ట్ కాబోతున్నారనే విషయాలు తెలుసుకోవటానికైనా, ఇంకా ఏ ఏ విధాలుగా ఈ తప్పుడు పనులు చేసిన మేమంతా తప్పించుకోవాలని చెప్పి సలహాలు సూచనలు తీసుకోవటం చేసినా ఎట్లా అయినా సరే అతను మాత్రం తప్పించుకోలేడు. శిక్ష పడి తీరుతుంది, పాపం వెంటాడుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఐఫోన్ కాదు ఇంకేది వాడినా కూడా అరెస్ట్ అవ్వటం పులివెందుల పులి.
Thank you madam.
నమస్తే.